సంతానం లేని వారికి సంతానం కలిగే విధంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని శ్రీ బాలనగర్ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ భక్తులకు పిలుపునిచ్చారు. ఈ నెల 24వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు బాలనగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి వరంగల్ బట్టల బజార్ దేవస్థానంలో జరగబోతున్న బ్రహ్మోత్సవాల పోస్టర్లను నేడు ఆలయ ప్రాంగణంలో ఎండోమెంట్ అధికారి ఈవో రత్నాకర్, ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్, కమిటీ సభ్యులు, స్థానిక కార్పొరేటర్ గందె నవీన్ కల్పన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆలయ సేవా సమితి ఆధ్వర్యంలో మాత్రమే ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు వారు పేర్కొన్నారు.
నేను పోస్టర్ ఇట్లా పట్టుకున్నాను, పోస్టర్ ఇట్లా పట్టుకున్నాను.
వాళ్ళు పట్టుకుని
చెప్పండి.
శ్రీ బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీవారి ఉత్సవ సేవా సమితి ఆధ్వర్యంలో 2012 నుంచి నిర్వహించడం జరుగుతున్నది. దాంతో దాదాపు 120 మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల సహకారంతో వాటి నుంచి వచ్చే ప్రాఫిట్స్ మొత్తం 2026 మంగళవారం నుంచి ప్రారంభమయ్యి 1వ తారీఖు నాటికి అయిపోతే 27 కళ్యాణము, 28 రథోత్సవము, స్వామివారి చక్రతీర్థము, వివిధ కార్యక్రమాలు ఉంటాయి. భక్తులందరూ కూడా హాజరయ్యి ఉత్సవాలను తిరుపతిలో కూడా మనం చూడలేము, అట్లా ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. నా పేరు గందే గోవిందరాజులు, శ్రీవారి ఉత్సవ సేవా సమితి అధ్యక్షుడు.
మళ్ళీసారి పట్టుకుందాం.
ఎందుకు వాయిస్లు తీసుకుంటాడు?
వాయిస్లో అయిపోయింది. ఎవరు నవీన్ మాట్లాడతారట. అయ్యగారు తీసుకో
చైర్మన్ మాట్లాడతాడు, ఉన్నాడు వాళ్ళు మాట్లాడినాక వాళ్ళు తీసుకుంటారు.
తీసుకో అయిపోయింది.
తీసుకున్నారు ఇంకేం అదే గదేంద్ర
కరెక్టేనా? అప్పుడు మాయలు మళ్ళీ ఇబ్బంది కదా.
ఎమ్మెల్యే వినయ్ భాస్కర్.
దర్శనం.
నేను పోస్టర్ ఇట్లా పట్టుకున్నాను, పోస్టర్ ఇట్లా పట్టుకున్నాను.
వాళ్ళు పట్టుకుని
చెప్పండి.
శ్రీ బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీవారి ఉత్సవ సేవా సమితి ఆధ్వర్యంలో 2012 నుంచి నిర్వహించడం జరుగుతున్నది. దాంతో దాదాపు 120 మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల సహకారంతో వాటి నుంచి వచ్చే ప్రాఫిట్స్ మొత్తం 2026 మంగళవారం నుంచి ప్రారంభమయ్యి 1వ తారీఖు నాటికి అయిపోతే శ్రీ 27 కళ్యాణము, 28 రథోత్సవము, స్వామివారి చక్రతీర్థము, వివిధ కార్యక్రమాలు ఉంటాయి. భక్తులందరూ కూడా హాజరై ఉత్సవాలను తిరుపతిలో కూడా మనం చూడలేము, అట్లే ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. నా పేరు గందే గోవిందరాజులు, శ్రీవారి ఉత్సవ సేవా సమితి అధ్యక్షుడు.
మళ్ళీసారి పట్టుకుందాం.
ఎందుకు వాయిస్లు తీసుకుంటాడు?
వాయిస్లో అయిపోయింది. ఎవరు నవీన మాట మాట్లాడతారట. అయ్యగారు తీసుకో.
చైర్మన్ మాట్లాడతాడు, ఉన్నాడు వాళ్ళు మాట్లాడినాక వాళ్ళు తీసుకుంటారు.
తీసుకో అయిపోయింది.
తీసుకున్నారు ఇంకేం అదే గదేంద్ర
కరెక్టేనా? అప్పుడు పువ్వులు మాయలు మళ్ళీ ఇబ్బంది కాదు.
ఏమో ఎమ్మెల్యే వినయ్ భాస్కర్.
నేను దర్శనం.
సెల్ సాఫ్ట్వేర్ ఫస్ట్ చేస్తాడు.
రెండో విడత అందుకే గుడి అంటే మళ్ళీ స్నానం చేసి ఇక్కడ అవన్నీ ఇంత కూడా.
లోపల ఎవరు ఉన్నారు ఇంకా?
నలుగురు
వాళ్ళు ఎవరు చూసుకుంటారు?
లేటుగా వచ్చిన ఆయన.
చైర్మన్ సార్.
అందరికీ నమస్కారం. ఈ యొక్క బాలానగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సుమారు 500 సంవత్సరాల కిందటువంటి పురాతనమైనటువంటి టెంపుల్. ఈ యొక్క గుడి యొక్క వైభవం ఎట్లాంటిదంటే, బాలుని రూపంలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి మనం పిలిస్తేనే పలుకుతాడు. అటువంటి సుందర రూపంతో ఎంతో ముద్దుగా పడే ఆ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల 24వ తారీఖు నుంచి ప్రారంభం అవుతున్నది. ఈ నెల 24వ తారీఖు నుంచి మనకు ఈ బ్రహ్మోత్సవానికి ఇక్కడి నుంచే కాకుండా పూజారులు, దీనికి వ్యాఖ్యాతకర్త, నిర్మాతకర్తలు వీళ్ళందరూ కూడా భద్రాచలం నుంచి, చాలా ఊర్ల నుంచి కూడా పీఠాధిపతులు కూడా రావడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క స్వామివారి వైభవం ఏంటంటే, ఎంతటి మొక్కులు మొక్కుకున్నా వెంటనే కోరిన వెంటనే తీర్చేటువంటి బంగారు స్వామి ఆ స్వామి. ఇక్కడ ఇప్పటికీ ఎంతోమందికి వీసాలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ జరిగినాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ప్రత్యేకతలు ఉంటాయి చాలా. ఉదాహరణకు ఫస్ట్ రోజు గరుడ ప్రసాదం ఇస్తారు. ఆ గరుడ ప్రసాదం తింటే ఖచ్చితంగా పిల్లలు పుడతారని చాలామంది చెప్పారు, చాలామందికి జరిగాయి. అలాగే నిర్వహణ స్టార్ట్ అయిన కాడ నుంచి సుదర్శన హోమం కానీ చక్రస్నానం కానీ, ఈ చక్రస్నానం చేయడంతో మన ఉన్న పాపాలు పోవడము, మన ఉన్నటువంటి ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది. అలాంటి ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ప్రతిరోజు పాల్గొని మీరు అందరు కనుక వస్తే మన జన్మ చరితార్థమవుతుంది, మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
శ్రీ బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, రామన్నపేట, వరంగల్ టౌన్ నందు స్వామివారు బాలునిగా వెలిసి ఇక్కడ ఉన్నాడు. ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు శ్రీవారి సేవా సమితి, మిగతా సేవా సమితి వాళ్ళ సభ్యులు అందరూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పాల్పంచుకొని వాళ్ళందరూ ఏ కార్యక్రమంలో నిర్వహించాలో ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈసారి సేవా సమితి వాళ్ళు ప్రతి సంవత్సరం చేసిన మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సేవా సమితి వాళ్ళు వారు ఒక సొసైటీ పెట్టుకొని వచ్చిన లాభంతో నిర్వహిస్తున్నారు. భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ స్వామివారి నిత్య కైంకర్యములు జరిగే బ్రహ్మోత్సవాలలో అతి వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం నిర్వహించే దాంట్లో మీడియా మిత్రులు మీ అందరి సహాయ సహకారాలతోటి జనంలోకి మంచి వాయిస్ని పంపించి పబ్లిక్ అధికంగా వచ్చే విధంగా మీ అందరి సహాయ సహకారాలు అందించాలని మీకు మనసారా కోరుకుంటూ, ఆ స్వామివారు మీకు కూడా మంచి కుటుంబానికి అన్ని విధాలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులు నేనా నువ్వా అనే కాకుండా కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ చిన్న పెద్ద లేకుండా అందరూ కలిసే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారి యొక్క వచ్చిన లాభాన్ని కూడా స్వామివారికి కైంకర్యంగా చెల్లిస్తున్నారు. కాబట్టి ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, తిలకించేందుకు వచ్చిన వాళ్ళకు కూడా స్వామివారు అన్ని విధాలుగా మంచి సహాయ సహకారాలు, వాళ్ళ కోరికలు కోరిన కోరికలు కూడా నెరవేరుస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ స్వామివారి కార్యక్రమంలో దిగ్విజయంగా చేయాలనేది మా మనసారా కోరుకుంటూ, నేను ఈ దేవాలయానికి ఈవోగా పనిచేస్తున్నాను. నా పేరు why Ratnakar Reddy, కార్యనిర్వాహకారి.